Hi friends, welcome to our channel. వారసుడు రావాలి, కావ్య బిడ్డని కనాల్సిందే అంటూ కావ్యకి సపోర్ట్ చేస్తూ కొత్త నాటకం మొదలుపెట్టిన రుద్రాణి. అయితే అపర్ణ కావ్యకి నిజం చెప్తుంది కదా, కావ్య నమ్మదు. వెంటనే రాజుని కూడా నిలదీస్తుంది. రాజు కూడా మా అమ్మ చెప్పేదే నిజం అని చెప్పి అంటూ ఉంటాడు. మీరంతా నన్ను మోసం చేస్తున్నారు, మీ మనసులో ఇంకేదో కారణం ఉంది, నేను నమ్మను, నా బిడ్డని నేను కనాల్సిందే, ఎవరు అడ్డుపడ్డా సరే నా బిడ్డకు నాకు కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే అపర్ణ, లేదు నువ్వు అడ్డంగా వాదించుకో కావ్య, నీకేమన్నా అయితే మేము తట్టుకోలేమని చెప్పి అంటుంది. అయితే వెంటనే రుద్రాణి, అలా ఎందుకు అంటున్నావు వదిన, ఎన్ని కేసెస్లో మనం చూడట్లేదు, కావ్య ఇంటికి వారసుడిని తీసుకురావాల్సిందే, కావ్య వారసుడిని కనాల్సిందే, డెలివరీ అయిన తర్వాత కూడా బిడ్డలు తల్లి బిడ్డ క్షేమంగా ఉండట్లేదా, డాక్టర్ చెప్పినట్టే మనం 7 నెలలు కావ్య మోస్తుంది, తర్వాత 2 నెలలు మనం ఇంక్యుబేటర్లో పెడదాము, ఏమీ కాదు, బిడ్డ క్షేమంగా ఉండాలి, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం అని చెప్పి కావ్యకి సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడు లేనిది కొత్తగా మా మంచి కోరుతున్నావు ఏంటో అని చెప్పి అపర్ణ నిట్టూర్పుగా అంటూ ఉంటుంది. అయితే నేను ఎంత దుర్మార్గురాలైనా పసిపిల్లల విషయంలో నేను అలా ఉండను వదిన, అది నా మనవరాలను ఎత్తుకున్నాకే నాకు అర్థమైంది అని చెప్పి అంటుంది. అయితే కావ్య, మీరు ఎన్ని విషయాల్లో ఎలా ఉన్నా కానీ నా విషయంలో ఈ ఒక్క విషయంలో మీరు నాకు మేలే చేస్తున్నారు కాబట్టి నేను మీ మాట వింటాను, నేను నా బిడ్డను కంటాను, నేను ఈ ఇంటికి వారసుని తీసుకొస్తాను, నేను కూడా క్షేమంగానే ఉంటాను, నా బిడ్డ బాగుంటుందని చెప్పి కావ్య నేను బిడ్డను కంటానని చెప్పి గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడుతుంది అన్నమాట. అయితే ఇక కుటుంబ సభ్యులందరూ ఏమీ చేయలేక నిరుత్సాహంతో ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్తారు. అయితే వెంటనే రుద్రాణి రాహులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు మమ్మీ అలా చెప్పావు, కావ్య బిడ్డని కంటే ఇప్పుడు నా కూతురు వారసురాలు అవ్వదు కదా అని చెప్పి అంటాడు. అయితే రే పిచ్చోడా, బిడ్డని కంటే కావ్య ఎలాగో చనిపోతుంది, ఇక వారసుడిని చూసుకుంటూ ఇంకా రాజుకు బలం పోతుంది, బిడ్డను చూసుకుంటూ రాజు ఇంట్లోనే ఉండిపోతాడు, ఇక వెంటనే నువ్వే ఈ ఇంటికి ఏకఛత్రాధిపతి అవుతావు, నీ కూతురే ఈ ఇంటికి వారసురాలు అవుతుంది, ఆస్తి మొత్తం అప్పుడు మన గుప్పెట్లోనే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. వాహ్, ఏం ఐడియా చేసావు మమ్మీ, వెంటనే మామయ్య వాళ్ళ దగ్గర మంచిగా ఉండడం నటించు, వాళ్ళు ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళతో పాటు నువ్వు కూడా వెళుదు ఆఫీస్కి, అది నేను రేపొద్దు నేను ఎలాగోలా ఆఫీస్కి వెళ్ళేలాగా చేస్తాను, నువ్వు మాత్రం చాలా మంచిగా మారిపోయినట్టే ఉండు, దయచేసి నేను నెగిటివ్గా ఉన్నా కానీ నువ్వు మాత్రం నటించు అని చెప్పి అంటుంది. అయితే కావ్యాన్ని కాపాడడానికి కుటుంబ సభ్యులందరూ కలిసి ఏం చేస్తారు, వాళ్ళు చేసే వాటిని రుద్రాణి ఎలా ఎదుర్కొంటుందో మనం రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం.